రాక్వెల్ కంపెనీలో డీప్ freezers కానీ VISI coolers కానీ తీసుకోవాలనుకుంటున్నారా? సో నా విజిటింగ్ కార్డులో ఉన్న నా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీకు డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అనేది నేనైతే ప్రొవైడ్ చేస్తాను. ఈ రోజు మెయిన్ టాపిక్ ఏంటంటే fresh and frozen food business చేసే ప్రతి కస్టమర్కి ఏంటి డీప్ freezers, VISI coolers requirement ఉంటాయి. బట్ ఏ డీప్ freezers వాడాలి అని, ఏ VISI coolers వాడాలని పూర్తిగా ఐడియా అయితే లేదు. సో నేనైతే మీకు పూర్తిగా ఈ రోజు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, ఎక్కడ కొనాలి, ఏ డీప్ freezers కొనాలి అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు యూట్యూబ్ లో ROCKWELL WITH LOKESH అని టైప్ చేయండి. ROCKWELL WITH LOKESH ఆ పేజ్ లో మీకు all types of deep freezers and VISI coolers models taluka videos and దాని తాలూకా స్పెసిఫికేషన్స్, అలాగే మా కాంటాక్ట్ నెంబర్స్ అన్ని కూడా ఉంటాయి. మేము ఏపీ అండ్ telangana అయితే సప్లై చేస్తున్నాం. ఎనీ డిస్ట్రిక్ట్ నుంచి మీకు ఫోన్ చేసినా నేనైతే పూర్తిగా ఇన్ఫర్మేషన్ తీసుకుంటాను. మా దగ్గర మీరు పర్చేస్ చేసినా చేయకపోయినా no problem. But once purchase చేసే ముందు డీటెయిల్డ్ గా ఇన్ఫర్మేషన్ అయితే తీసుకోండి. ఎందుకంటే చిన్న షాప్ వాళ్ళు పెద్ద freezers తీసుకుంటే ఎక్కువ కరెంట్ బిల్ అయితే పే చేయాల్సి వస్తుంది. సో మీ మెయింటెనెన్స్ కి సరిపడేలా, మీ యూసేజెస్ కి సరిపడేలా తగినంత లీటర్స్ లో మాత్రమే డీప్ freezers తీసుకోండి, ఓకేనా? సో ఇక్కడ ఎవ్రీ వీడియో మీకు డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటుంది. మేము ఇచ్చిన డెలివరీస్ తో పాటు డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేసాం. మీరైతే ఇప్పుడు ఉన్న మోడల్స్ లో 2 మోడల్స్ అయితే రాక్వెల్ లో ప్రీమియం గా నడుస్తున్నాయి. SFR model range ఉంది అండ్ GFR model range ఉంది. SFR వచ్చేసరికి మీకు 5 ఇయర్స్ వారంటీతో వస్తుంది అండ్ GFR model వచ్చి మీకు 10 ఇయర్స్ వారంటీతో వస్తుంది. అండ్ VISI coolers లో మనకి 300 నుంచి అప్ టు 1100 వరకు అయితే VISI coolers అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మీకు ఏ VISI cooler కావాలనుకున్నా, ఏ డీప్ ఫ్రీజర్ కావాలనుకున్నా మనం ఇంక్లూడింగ్ డోర్ డెలివరీతో పాటు సప్లై చేస్తున్నాము. సో వన్స్ మీరు కొనే ముందు నా దగ్గర ఒకసారి ఫోన్ చేసి డీటెయిల్డ్ గా ఇన్ఫర్మేషన్ తీసుకొని, ప్రైసింగ్ తీసుకొని, కంపేర్ చేసి మీకు నా దగ్గర బెస్ట్ ప్రైస్ అనిపిస్తేనే నా దగ్గర తీసుకోండి. లేదు అనుకుంటే మీరు ఏ ప్రోడక్ట్ అయితే మీరు మీ ప్రైసింగ్ లో మీకు వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నారో ఆ ప్రోడక్ట్ తీసుకోండి, నో ప్రాబ్లం. బట్ కొనే ముందు మాత్రం వన్స్ నాకైతే కాల్ చేయండి, నేనైతే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇప్పుడు ఆన్లైన్ లో చాలా మంది డీప్ freezers అనేవి సేల్ చేస్తున్నారు. బట్ వాళ్ళు డీలర్సా కాదా, వాళ్ళకి పేమెంట్ వేస్తే పర్ఫెక్ట్ గా మనకి డెలివరీ చేస్తారా లేదా అనేది మీకు డౌట్ ఉంటుంది. సో అందుగురించి మేము యూట్యూబ్ లో ప్రతి వీడియో అయితే అప్లోడ్ చేస్తాము, ఏ డిస్ట్రిక్ట్ కి ఇచ్చినా ఏ స్టేట్ కి ఇచ్చినా. సో అలాగే మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకంటే మనకి ఆన్లైన్ లో ఫ్రాడ్ చేసే వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు. సో వన్స్ మీరు కొనే ముందు అయితే ప్రాపర్ గా చెక్ చేసుకోండి. మేమైతే ప్రాపర్ గా అన్ని ఇన్ఫర్మేషన్స్ ఇచ్చి కొటేషన్ ఇచ్చి తర్వాత మాత్రమే సప్లై చేస్తాము. సో మీకు అనిపించవచ్చు నేను పర్ఫెక్ట్ డీలరా కాదా అని. మన రాక్వెల్ కంపెనీ వాళ్ళు ప్రాపర్గా మనకి సప్లై ఎవరు ఇస్తారంటే మీకు ప్రాపర్గా డీలర్ ఎవరైతే ఉన్నారో ఆ డీలర్స్కి మాత్రమే ఈ లైటింగ్ బోర్డ్స్ అనేవి ఇస్తారండి. మీకు మార్కెట్లో అన్ని దగ్గరలో అయితే ఈ లైటింగ్ బోర్డ్స్ కనిపించవు, ఎందుకంటే ప్రాపర్గా డీలర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ లైటింగ్ బోర్డ్స్ అనేవి కంపెనీ సప్లై చేస్తుంది.
సో మీకు ఆ లైటింగ్ బోర్డు మీద నా నెంబర్ కూడా ఉంటుంది. సో మీరు ఆదిత్య ఫ్రోజన్ ఫుడ్స్ నా ఫర్మ్ నేమ్ అండి, అక్కడ నెంబర్ ఉంది. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేసి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ తీసుకుని పర్చేస్ చేసుకోవచ్చు. సో వన్స్ మీరు పర్చేస్ చేసే ముందు మాత్రం నాకు ఫోన్ చేయండి, మర్చిపోకండి. Okay, thank you for watching my video.